కడప జిల్లా శ్రీ మద్దిరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి వీరబ్రహ్మేంద్ర స్వామి మఠంలో ఉన్నాం. మనం చూస్తూ ఉన్నాం, మఠము అభివృద్ధి విషయంలో రాజీ పడకుండా ముందుకు కొనసాగుతున్న ఫిట్పట్ శంకర్ బాలాజీ. గ్రామస్తుల సహకారం, భక్తుల సహకారం. ఆ రోజు చెప్పాడు వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఒక మాట క్లుప్తంగా చెప్పి ఉన్నాడు, నా మఠము 12 పట్టణం అవుతుంది, నా మఠము అభివృద్ధి జరుగుతుందని. ఇదేనే మనం అనుకుంటున్నా. మీ పేరు, ఏ ఊరు, ఎక్కడ, ఏ ఊరు మీది?
మాది కలసపాడు.
కలసపాడు. ఎలా అనిపిస్తుంది?
బాగా చేస్తున్నారండి.
ఎట్లా ఈ విధంగా ఇప్పుడు జేసీబీ ఈ విధంగా ఇరువైపులా కూలుస్తుంటే ఎట్లా ఎలా ఎలా అనిపిస్తుంది?
బ్రహ్మాండంగా ఉండాలండి.
మీది ఏ ఊరు పెద్దనా? ఎలా అనిపిస్తుంది ఈ విధంగా?
అభివృద్ధి మార్గంలో మాకు బాగు చేయాలని, బాగా ఉండాలని మాకు కోరిక.
మీ పేరు?
బ్రహ్మయ్య.
బ్రహ్మయ్య. ఎప్పుడన్నా చూసావా ఇట్లాంటి అభివృద్ధి ఎప్పుడన్నా?
ఇప్పుడు లేదు. మఠాధిపతి ఉండంగా ఆయన మాత్రం ఏం చేయలే. ఈయన శంకర బాలాజీ వచ్చినాకనే ఇది అన్ని అభివృద్ధి చేస్తూ ఉన్నాడు.
మరొక భక్తులు తెలుసుకుందాం రండి. ఏ ఊరండి? రండి. ఏ ఊరు మీదే? మీదే ఊరు? ఏ ఊరు?
ఇదే.
ఇదే ఊరు. ఈ విధంగా ఇరువైపులా మొత్తం తొలగిస్తూ ఉంటే మీకు ఎలా అనిపిస్తుంది?
బాగానే కొత్త డెవలప్ చేస్తున్నారు బాగానే.
ఎప్పుడన్నా చూసారా ఈ విధంగా?
ఎప్పుడు చూడలేదు, ఇప్పుడే మళ్ళా కొత్త కట్టిస్తారు.
అది గ్రామస్తులైతేనేమి, భక్తులైతేనేమి, అయ్యా మా జీవితంలో ఇన్ని సంవత్సరాల నుంచి మేము చూస్తున్నాము, ఏ రోజు కూడా మాకు అభివృద్ధి చూడలేదు, ఈరోజు మేము అభివృద్ధి చూస్తున్నామని భక్తులు హర్షం వ్యక్తం చేస్తున్నారు. మరొక సాధు బట్టలతో ఉన్నటువంటి ఒక భక్తుని అడిగి తెలుసుకుందాం. ఏమని కొనసాగాల మఠము భక్తుల వైపు నిలవాలా, భక్తులకి మన దాసోహము, భగవంతుడి దాసోహము, నేను ఎవరికి భయపడను, don't care, లెక్క చేయకుండా ఫిట్మెంట్ శంకర బాలాజీలో ముందుకు కొనసాగుతున్నాడు. దీనిపై మీ అభిప్రాయం?
అది డెవలప్మెంట్ మోస్ట్ ఇంపార్టెంట్ అనుకో. ఎందుకు సంవత్సరానికి కొన్ని లక్షలాది మంది వస్తారు. సాక్షాత్ శ్రీమన్నారాయణ స్వరూపుడైన వీర బ్రహ్మేంద్ర స్వామి రెండవ తిరుపతి లాంటి వాడు, రెండవ తిరుపతి లాంటిది ఇది మహాపుణ్యక్షేత్రం. రెండవ శ్రీకృష్ణ భగవానుడే బ్రహ్మంగారు. ఆనాడు శ్రీకృష్ణుడు భగవానుడు భగవద్గీత రాశాడు. మా దత్తాత్రేయ పీఠం, మేము డిగ్రీ ప్రెస్లో పనిచేసిన వాళ్ళం. అవధూత సాంప్రదాయం కాశీరెడ్డి అంత తిరిగింది.
ఇది కాదు, ఇది ఇది అంతే, ఇలా పట్టుకో అంతే. దీనిలో పట్టుకో అంతే, అలాగే. తాపేదనా ఏంటి మఠంలో జేసీబీ ఎట్ట చూసినా కూడా మొత్తం కూడా చుట్టుపక్కల తొలగించేస్తుంది, ఏంటి కారణం ఏంటి?
కారణము ఈనాడు బ్రహ్మంగారు మఠము డెవలప్మెంటు జనాభా మొన్న ఆరాధనలు చూసిన ఒక మహానుభావుడు 40 ఏళ్ళ చరిత్రలో ఇలాంటిది జరగ.